Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. నా లివింగ్ రూమ్లో చిన్న చిన్న చేంజెస్ చేశాను. సో అవేంటి అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తా. ఎవరన్నా అప్డేట్ మిస్ అవుతారేమోనని చెప్పి ముందే చెప్తున్నాను. తప్పకుండా రేపటి వీడియో అయితే వాచ్ చేయండి. యూజువల్గా నేను వాడే ప్రోడక్ట్స్ గురించి చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఇంక నుంచి నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఆ మంత్లో కానీ ఒక టూ మంత్స్ ప్రోడక్ట్స్ కానీ ఒక సెపరేట్ వీడియోలో తప్పకుండా పోస్ట్ చేస్తాను. మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు బోగన్ విల్లాస్ తెచ్చానని చెప్పాను కదా, ఇవే అనమాట. ఒకటేమో కొద్దిగా పీచ్ కలర్లో ఉంది, పింక్ షేడ్ కూడా ఉంది, ఇంకొకటేమో ఫుల్ వైట్. సో ఇది వచ్చేసరికి మా సైట్ ఉంటుంది కదా అపార్ట్మెంట్ ఆపోజిట్లో, అక్కడ పెట్టించేస్తున్నాను. యూజువల్గా ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు కార్స్ పెట్టేసుకుంటూ ఉంటారు. మా సైట్ వచ్చేసరికి ఏమో హాఫ్ గ్రౌండ్, పక్కన వాళ్ళదేమో వన్ గ్రౌండ్ ఉంది. ఇవన్నీ మూడు ఖాళీగా ఉంటాయి, సారీ రెండు ఖాళీగా ఉంటాయని చెప్పి ఎవరో ఒకళ్ళు కార్స్ పెట్టేసుకుంటూ ఉంటారు. అయితే నేను ఆ ప్లేస్ని ఎట్లా కొట్లా యూటిలైజ్ చేద్దాము అని చెప్పి ఫస్ట్ అయితే బోగన్ విల్లాతోటి స్టార్ట్ చేస్తున్నాను. బోగన్ విల్లా వచ్చేసరికి ముళ్ళ చెట్టు కదా, ఆవులు అవి త్వరగా రావన్నమాట. అండ్ ఏవైతే ఆవులు తినవో ఆ మొక్కలు ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని పెడదామని అనుకుంటున్నాను. మా మేడ్ ఇక్కడ నాకు హెల్ప్ చేస్తుందన్నమాట. నైబర్స్ దగ్గర ప్లవ్ ఉందన్నమాట చిన్నది. సో అది తీసుకొచ్చి కొద్దిగా మట్టంతా తవ్వేసేసి మొక్క పెట్టేస్తుంది తను. వాటర్ వచ్చేసరికి ప్రస్తుతం రైనీ సీజన్ కదా, సో మనం ప్రత్యేకంగా వాటర్ పోయాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ కావాలి అంటే మాకు పంచాయత్ వాటర్ వస్తూ ఉంటాయి, సో అదొక బకెట్ పట్టేసి పోసేస్తూ ఉంటాము. మేమైతే ఇంకా బోర్ కనెక్షన్ అట్లాంటివి ఏం పెట్టించుకోలేదు. జామ చెట్టు కూడా దానంతటికదే ఇది పెరుగుతూ ఉంది. సో అదే అనమాట మాకు ఇన్స్పిరేషన్. ఇంకా దాన్ని చూసి ఒకదాని తర్వాత ఒకటి పెడదాము అని అనుకున్నాము. ఫస్ట్ కోవిడ్ తర్వాత పవర్ మ్యాక్స్ ట్రెడ్మిల్ తీసుకున్నాము. ఇది అమెజాన్లో పర్చేస్ చేసా, బేసిక్ మోడల్ అనమాట. నాకు అరౌండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అలా పడింది అప్పట్లో. ఇప్పటికీ కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. మేము చేసిన ఒక చిన్న మిస్టేక్ వలన ఇది కొద్దిగా రిపేర్ వచ్చింది. ఏంటంటే ఆయిల్ కొంచెం ఎక్కువగా పోసేసే వాళ్ళము, దానివలన ఆ బెల్ట్ అంతా కూడా ఇట్లా ఆయిల్ స్ప్రెడ్ అయిపోయి ఆ తర్వాత మెషిన్లోకి వెళ్ళిపోయి చాలా ప్రాబ్లం అయిపోయింది. ఎక్కువగా జర్క్స్ వస్తూ ఉన్నాయన్నమాట నడుస్తున్నప్పుడు. సో అందుకని చెప్పి బెల్ట్ రీప్లేస్ చేద్దాము అని చెప్పి ఆయన సజెస్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి మోటార్ దగ్గర ఇంకొక చిన్న బెల్ట్ ఉంటుంది, అది కూడా ఒక త్రీ ఫోర్ డేస్లో చేంజ్ చేసేస్తా అన్నారు. సో that మేము ఆ రెండు బెల్ట్స్ చేంజ్ చేస్తే ఫుల్ స్పీడ్లో ఇంకా యూస్ చేసుకోవచ్చు. బెల్ట్ మొత్తము ఈవినింగ్ కల్లా రీప్లేస్ చేశారండి. ఇదంతా కూడా చేయడానికి విత్ సర్వీస్ ఛార్జ్ మాకు ఫోర్ థౌజండ్ వరకు ఛార్జ్ చేశారు.
యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చేపిద్దాము అనుకున్నాము, ఎందుకంటే నేను కొద్దిగా డెడికేటెడ్గా వాకింగ్కి వెళ్తున్నాను బయటికి. అండ్ ఇప్పుడు రెయినీ సీజన్ కదా, బయటికి వెళ్ళటం ఒక్కొక్కసారి కుదరట్లేదు. బ్రేక్ పట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా చేపించేసాము. సో ఇదైతే రెడీ అయిపోయింది. సిద్ధు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్గా Paneer sandwich చేద్దాం అనుకున్నా. ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకుని కావాల్సిన మసాలాస్ అన్నీ యాడ్ చేసుకుందాము. ధనియా పౌడర్, జీరా పౌడర్, కాశ్మీరీ రెడ్ చిల్లీ లేదా ఏదన్నా గరం మసాలా, షాహీ పన్నీర్ మసాలా అట్లాంటివి ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు, కారం, పసుపు అండ్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను వేయలేదు. స్టవ్ స్విచ్ ఆన్ చేయకుండానే ఇవన్నీ కలిపేసుకున్నాను. ఆ తర్వాత పన్నీర్ కూడా పెట్టి పన్నీర్కి కూడా ఇదంతా కొద్దిగా అప్లై చేస్తున్నా. సెపరేట్గా ప్లేట్లో చేసే బదులు ఇలా చేసేద్దాము అని అనుకున్నాను. అండ్ స్టవ్ స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఈ పౌడర్స్ అన్నీ యాడ్ చేస్తే మాడిపోతున్నాయి. సో అందుకని కలిపేసి ఇట్లా డైరెక్ట్గా పెట్టేసా. ఇది బయట తెచ్చిన పన్నీరే కదా, సో ఒక బ్లాక్ని త్రీ స్లైసెస్గా కట్ చేసుకున్నాను. టూ సైడ్స్ కూడా మనకు కావాల్సిన కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవచ్చు. One and half minute on each side సరిపోతుంది. ఇవి రోస్ట్ అవుతూ ఉన్నాయి కదా, ఈ లోపల గ్రీన్ చట్నీ చూపిస్తాను. ఇది ముందుగానే చేసి ఉంచేసా. పుదీనా, కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్, బ్లాక్ సాల్ట్, జీరా పౌడర్, ధనియా పౌడరు, కొద్దిగా నిమ్మకాయ, ఇవన్నీ కలిపేసి కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా మంచి కన్సిస్టెన్సీ ఉన్న చట్నీ రెడీ అవుతుంది. ఈ లోపేమో శాండ్విచ్ మేకర్ని ప్రీ హీట్ చేసుకుందాము. శాండ్విచ్ మేకర్ ప్లేట్స్ అయితే ఇది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. వాఫుల్ ప్లేట్స్ కూడా ఇస్తారు. ఇది వచ్చేసరికి టర్టిల్ బ్రాండ్. దీని లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, ఎందుకంటే దీని గురించి మన వ్యూవర్స్ చాలామంది అడుగుతున్నారు. ఇవి నాన్ స్టిక్ ప్లేట్స్ అనమాట. దీని మీద అయితే అంటుకోదు అండ్ క్లీనింగ్ కూడా చాలా ఈజీ. ప్లేట్స్ డిటాచబుల్ కదా, అందుకనే క్లీనింగ్ ఈజీ అని చెప్తున్నాను. స్టీల్ స్పూన్స్ కానీ ఏదైనా ఫోర్క్ అట్లాంటివి యూజ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త. అంటే మనం శాండ్విచ్ తీసేటప్పుడు ఫాస్ట్గా తీయడానికి ఏదో ఒకటి స్టీల్వి యూజ్ చేసేస్తూ ఉంటాం కదా. శాండ్విచ్ని వన్ ఆర్ టూ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఈలోపు శాండ్విచ్లోకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాము. మెయిన్ ఇంగ్రీడియంట్ పన్నీర్ కదా, సో ఇది టూ సైడ్స్ కూడా చక్కగా రోస్ట్ చేసుకున్న మంచి కలర్ వచ్చింది, గోల్డెన్ బ్రౌన్ కలర్. సన్నగా ఉన్న పన్నీర్ స్లైసెస్ ఒక్కొక్కసారి విరిగిపోతాయండి, పర్వాలేదు, జస్ట్ మనం మామూలుగా అసెంబుల్ చేసేసుకోవచ్చు. పన్నీర్కి స్పైసెస్ యాడ్ చేసాము అండ్ గ్రీన్ చట్నీ కూడా ఉంది కాబట్టి ఇంకా ఎక్కువగా హెవీగా ఉండే ఫిల్లింగ్స్ ఏవి కూడా యాడ్ చేయొద్దు. ఈవెన్ చీజ్ కూడా అండి, ఎందుకు బాగోదన్నమాట. Paneer itself is milk product కదా, ఇంకా చీజ్ ప్రత్యేకంగా అవసరం లేదు. యాక్చువల్లీ పన్నీర్నే కాటేజ్ చీజ్ అని కూడా అంటారు. పన్నీర్ వచ్చేసరికి ఏంటంటే చక్కగా ఫిల్టర్ చేసి దాన్ని ఏదైనా వెయిట్ పెడితే వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది కదా, అప్పుడు మనం పన్నీర్ అని పిలుస్తాము. ఫిల్టర్ చేయకముందు ఏ మిల్క్ సాలిడ్స్ అయితే ఉన్నాయో వాటిని కాటేజ్ చీజ్ అని పిలుస్తారు. కాకపోతే వాళ్ళ వే ఆఫ్ ప్రాసెసింగ్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి టేస్ట్లో డిఫరెన్స్ అయితే ఉంటుంది. బట్ కాటేజ్ చీజ్ అంటే పన్నీరే.
ఒక బ్రెడ్ స్లైస్కి ఏమో మేనేజ్ అప్లై చేసా, ఒక బ్రెడ్ స్లైస్కి ఏమో గ్రీన్ చట్నీ అప్లై చేస్తున్నాను. లంచ్ బాక్స్కి పెట్టేటట్లయితే రెండు స్లైసెస్కి కూడా మేనేజ్ కానీ బటర్ కానీ అప్లై చేసి ఆ లోపల ఇంకా ఫిల్లింగ్స్ ఏమైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఓన్లీ ఈ గ్రీన్ చట్నీ యాడ్ చేస్తే బ్రెడ్ సాగీగా అయిపోతుంది. మనకు ఆ డిఫరెన్స్ ఈజీగా తెలుస్తుందండి. ఒకసారి మీరు ఎక్స్పెరిమెంట్ చేస్తే with butter, with mayonnaise, without butter and without mayonnaise అట్లా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు ఆ తేడా తెలుస్తుంది. శాండ్విచ్ మేకర్ని ప్రీహీట్ చేశాను కదా, కొద్దిగా ఆలివ్ ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఏ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, బటర్ కూడా యాడ్ చేయొచ్చు. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇంక ఎక్కువసేపు అయితే అలా వదిలేయకండి, పొగలు వచ్చేస్తూ ఉంటాయి. శాండ్విచ్కి ఏంటంటే స్మెల్ పట్టేస్తుంది. శాండ్విచ్ మేకర్ సైజ్ని బట్టి ప్రీహీట్ చేసుకుంటే సరిపోతుంది. వన్ ఆర్ టూ మినిట్స్ కన్నా ఎక్కువ అవసరం లేదండి. ఎక్కువగా చేసాము అంటే వేడి ఎక్కువైపోయి బటర్, గీ లేదా ఆయిల్ అప్లై చేసినప్పుడు పొగలు వచ్చేస్తుంది అనమాట. అసెంబుల్ చేసిన శాండ్విచ్ని రోస్ట్ చేయాలి కదా, సో టాప్ ప్లేట్ క్లోజ్ చేసినప్పుడు ఒక్కొక్కసారి లాక్ చేయొచ్చు, ఒక్కొక్కసారి ఏంటంటే జస్ట్ క్లోజ్ చేసి వదిలేసినా అది చక్కగా రోస్ట్ అవుతుంది. లోపల ప్యాటీ కానీ ఏదైనా ఫిల్లింగ్ ఎక్కువ ఉందనుకోండి, శాండ్విచ్ బాగా లావుగా వస్తుంది కదా, అలాంటి టైంలో మనం బాగా లాక్ చేసినట్టు గట్టిగా నొక్కి పెట్టేస్తే ఆ ఫిల్లింగ్ పక్కకు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. సో అదే అవాయిడ్ చేయడానికి జస్ట్ ఆ టాప్ ప్లేట్ని క్లోజ్ చేస్తే చాలండి, బాగానే రోస్ట్ అవుతుంది, అసలు మనం డౌట్ పడాల్సిన అవసరం లేదు. శాండ్విచ్ రోస్ట్ అవ్వటానికి ఒక టూ మినిట్స్ అట్లా పడుతుందన్నమాట, అంతకన్నా ఎక్కువ కూడా తీసుకోదు. మరీ ఎక్కువగా ఉంచేస్తే మాడిపోతుంది. నా దగ్గర ఉన్న శాండ్విచ్ మేకర్ వచ్చి two sandwiches at a time roast చేసుకోవచ్చు. కొన్ని శాండ్విచ్ మేకర్స్ ఏంటంటే ఫోర్ ఎట్ ఎ టైం పెట్టి రోస్ట్ చేయొచ్చు. కొన్ని ఒకటే రోస్ట్ చేసుకునే ఉంటాయి. సో అది మన చాయిస్ని బట్టి మనం పర్చేస్ చేసుకోవచ్చు. అంటే like family of four five అట్లా ఉంటారు కదా, పెద్ద పెద్దది మీరు సెలెక్ట్ చేసుకోవటం బెటర్. ఈ శాండ్విచ్ వచ్చేసరికి కెచప్ తోటి సర్వ్ చేయొచ్చు, మెయినేస్తో బాగుంటుంది. గ్రీన్ చట్నీ అప్లై చేసిన శాండ్విచ్ లంచ్ బాక్స్లోకి మధ్యాహ్నానికి మెత్తగా అయిపోతుంది అని చెప్పాను కదా. సో ఇక్కడ ఒక టిప్ షేర్ చేస్తాను. ఒకవేళ ఈ స్టోర్ బాట్ సాస్ అదంతా కూడా పెట్టడం ఇష్టం లేకపోతే చక్కగా గ్రీన్ చట్నీని ఒక బాక్స్లో పెట్టి ప్యాక్ చేసి ఇచ్చేయండి. తినే ముందు అంటే మధ్యాహ్నం లంచ్ టైంలో చక్కగా ఒక స్లైస్ బ్రెడ్ మీద గ్రీన్ చట్నీ అప్లై చేసుకొని తినచ్చు, లేదంటే ఆ శాండ్విచ్ని గ్రీన్ చట్నీలో డిప్ చేసుకొని అయినా తినేయచ్చు. మిగిలిన గ్రీన్ చట్నీని ఐస్ క్యూబ్ ట్రేలో వేసి ఫ్రీజ్ చేసేస్తా. చక్కగా క్యూబ్స్ అన్నీ తీసి ఒక బాక్స్లో కానీ జిప్లాక్లో కానీ స్టోర్ చేస్తే నాకు కావాల్సినప్పుడల్లా గ్రీన్ చట్నీని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మిక్సీ కప్లో కొద్దిగా గ్రీన్ చట్నీ ఉంది కదా, అది నేను ఏం చేస్తానంటే అస్సలు పారేనండి, ఎంత బాగుంటుందో ఇప్పుడు నేను చేయబోయేది. మనం చక్కగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక టంబ్లర్లోకి తీసుకొని అందులో మజ్జిగ కానీ పెరుగు కానీ ఏదైనా వేసేసి చక్కగా బటర్ మిల్క్ లాగా తాగేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో సెకండ్ ఆప్షన్ ఏంటంటే బటర్ మిల్క్ అట్లాంటి వాటి బదులు sattu powder అని దొరుకుతుంది మనకి. sattu powder అంటే శనగలు ఉంటాయి కదా, మన వేయించిన శనగలు అంటారు, అంటే మరమరాలు, బఠానీలు, శనగలు ఉంటాయి కదా. సో అట్లా కాలా చెన్న ఉంటుంది కదా, దాంతో చేసిన పౌడర్ అనమాట. ఇది అసలు డైట్ రెసిపీస్లో I think north side నుంచి వచ్చింది ఇది. వాళ్ళు బాగా వాడతారనమాట. పైగా ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది, సమ్మర్లో బాగా పాపులర్ అయింది ఇది. అది ఒక పౌడర్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్తో డైల్యూట్ చేసుకొని తాగేస్తాను. పెద్ద కంపెనీస్ ఉంటాయి కదా, సో వాళ్ళందరూ కూడా ఈ ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్స్ మ్యానుఫ్యాక్చర్లో ఇది కంపల్సరీ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ sattu powder అనేది hundred percent plant based protein, చాలా మంచిదన్నమాట. నేను వచ్చేసరికి ప్రోనేచర్ వాళ్ళది యూజ్ చేస్తున్నా, అది ఆర్గానిక్. ప్రోటీన్ పౌడర్స్ అవన్నీ వాడే బదులు నేనైతే ఈ సత్తు పౌడరే ఇష్టపడుతున్నాను. జస్ట్ ఏదన్నా ఫ్లేవర్స్ మిక్స్ చేసుకొని వాటర్లో కలుపుకొని తాగేయచ్చు. సాటర్డే ఏమో సిద్ధు స్కూల్కి వెళ్ళామన్నమాట. ఇంకా ఆ రోజు నా పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటే చాలా వరకు అక్కడే సరిపోయింది మాకు. సండే అయితే నాన్ వెజ్ ఎక్కువగా ఏది కుక్ చేయలేదండి, ఎందుకో చేయబుద్ధి కాలేదు. క్లైమేట్ అయితే చాలా ప్లెజెంట్గా చల్లగా హాయిగా అనిపిస్తుంది. సరే పొద్దున్నే ఇంకా రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ కాకుండా రాగి జావా కొన్ని డ్రై ఫ్రూట్స్ తినేద్దాము అని అనుకున్నాను. ఇంకా లేచి లేవగానే రాగి జావా ప్రిపేర్ చేస్తున్నా. సండే ఎందుకో త్వరగా కొంచెం మేలుకో వచ్చేసింది, సెవెన్ కల్లా నిద్ర లేచాను. నేను మార్నింగ్ పర్సనే అండి, అంటే పొద్దున లేస్తే చక్కగా బోల్డ్ అన్ని పనులు చేసేసుకోగలను, ప్రొడక్టివ్గా అనిపిస్తుంది అనమాట మార్నింగ్. అండ్ నాకు మార్నింగ్ లేవడం కూడా చాలా ఇష్టము. సో లేచిన వెంటనే చక్కగా షియా సీడ్ వాటర్ ప్రిపేర్ చేసేసి ఉంచాను. ఇవి నానబెడితే ఎప్పుడైనా తాగొచ్చు కదా డేలో. తర్వాత పెసరట్టు చేద్దాము డిన్నర్కి అని పెసరపప్పు కూడా నానబెట్టేసి ఉంచాను. పెసరపప్పులో బియ్యం వేయడం మర్చిపోయా, ఇలా షూట్ చేస్తున్నప్పుడు చూశాను. సో ఒక గుప్పెడు బియ్యం కూడా వేస్తా. రాగి జావా, వాల్నట్స్, కొన్ని పంప్కిన్ సీడ్స్, వాటర్మెలన్ సీడ్స్, దాంతోపాటేమో కొన్ని సాల్టెడ్ పిస్తాషియోస్ ఉంటాయి కదా, సో అవి కూడా సర్వ్ చేస్తున్నాను. ఇది మా బ్రేక్ఫాస్ట్ ఇవాళ. మధ్యాహ్నం లంచ్ తర్వాత ఒక నాప్ తీసుకొని నిద్రలేచి కావాల్సినవన్నీ నెక్స్ట్ వీక్ రెడీ చేసుకుంటున్నా. ప్రీ ప్రెప్స్ అయితే ఏం చేయట్లేదండి, జస్ట్ ఇలా పిండ్లు పప్పులు ఏమన్నా ఉన్నాయా లేదా అన్నీ చూసుకొని ఫిల్ చేస్తున్నాను. చపాతీ పిండి మొత్తం అయిపోయింది. Saturday night capsicum curry and chapati చేస్తాను. సో డబ్బా వాష్ చేయించేసిన తర్వాత మళ్ళీ రీఫిల్ చేస్తున్నా. ఇది వచ్చేసరికి చపాతీ పిండి అండ్ మల్టీగ్రెయిన్ ఆట, ఈ రెండు కలుపుతున్నాను. ఉత్త మల్టీగ్రెయిన్ ఆట ఏమవుతుందంటే లంచ్ బాక్స్లో చపాతీలు పెట్టినప్పుడు కొంచెం గట్టిగా వస్తున్నాయి.
కొంతమంది కంటే సాఫ్ట్గా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, బట్ నాకు అట్లా రావట్లేదు అనమాట. ఒక్కొక్కసారి మెత్తగా ఉన్నాయి, ఒక్కొక్కసారి గట్టిగా వస్తున్నాయి. అందుకని చెప్పి అందులో జస్ట్ ఒక ప్యాకెట్ ఆటా కలిపేస్తున్నాను. అదేంటో కొత్తది దొరికిందనమాట, లైక్ షుగర్ కంట్రోల్ అంట. సరే ఎటు ఈ బ్లడ్ షుగర్ స్పైక్స్ అవన్నీ అవుతాయి మనం ఏ ఫుడ్ తిన్నా సరే అని చెప్పి ఇప్పుడు బోల్డ్ అన్ని రీల్స్ వీడియోస్ వస్తూ ఉన్నాయి కదా, సరే మంచిదేలే అని చెప్పేసి అది తీసుకొచ్చాను. దాంట్లో బోల్డంత ఫైబర్ కూడా ఉంటుంది, విత్ మేతి సీడ్స్ ఇచ్చారనమాట ఆటా వచ్చేసరికి. ఇలా ప్యాకెట్ ఆటా కానీ లేదా మల్టీగ్రెయిన్ ఆటా కొనటం ఇష్టం లేకపోతే విడిగానే మనం జొన్నలు, సజ్జలు, రాగులు, కొంచెం మెంతులు, కావాల్సినవన్నీ కూడా చక్కగా సోయా బీన్స్ అని ఇవన్నీ కలిపేసి ఎండబెట్టుకొని మిల్క్ ఇచ్చేసామంటే మంచిగా పౌడర్ చేసేస్తారు వాళ్ళు. పిండి సరిగ్గా కలవకపోవచ్చు, సో కొంచెం ఎక్కువసేపు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈవినింగ్ కొంచెంసేపు వాకింగ్కి వెళ్దాము అని చెప్పి జస్ట్ కిందకు వచ్చేసాను అనమాట, అపార్ట్మెంట్ కిందకి. అయితే మొక్కలు చూసుకుందామని వచ్చాను. నేను పెట్టింది ఒక రెండే అయినా సరే అవే ఫస్ట్ ఎంత అపురూపంగా చూసుకున్నాను. తర్వాత తర్వాత ఏం పెడతాను ఏం చూసుకుంటాను అనేది కూడా ఇంకా ప్రస్తుతం ఐడియా లేదు. పక్కన జామ మొక్క కూడా పెరుగుతుంది కదా, నాకు అది ఫస్ట్ ఎగ్జైటింగ్గా ఉంది. మళ్ళీ కొంచెం వర్షాలు పడటం మొదలైంది. సరే బాగుందని చెప్పి కొంచెం వాకింగ్ చేసేసి ఆ తర్వాత ఇంటికి వచ్చి ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ పెసలు నానబెట్టాను కదా, ఇంకా వాకింగ్ అయిపోయిన తర్వాత వచ్చి మిక్సీ పట్టేసుకొని ఇంకా వెంటనే పెసరట్లు వేసేస్తున్నా. కోకోనట్ చట్నీ కూడా చేశాను. లెఫ్ట్ సైడ్ ఏమో ఆనియన్స్ కట్ చేసి ఉన్నాయి కదా, అదేమో పీజియన్ చాపర్. ఆనియన్స్ కొత్తిమీర కట్ చేసేసి ఉంచుకున్నాను. కొంతసేపు పాటలు వింటూ ఇంకా పెసరట్లు వేస్తూ ఉన్నా. పెసరట్టు పిండి బాగా తిక్కగా ఉన్నట్టుంది, ఇవాళ కొంచెం కాలటానికి టైం పడుతుందని టూ ప్యాన్స్ పెట్టేశాను. సిద్ధుకి మా హస్బెండ్కి ఇద్దరికి కూడా ఫాస్ట్గా వేసేయడానికని టూ ప్యాన్స్ యూస్ చేస్తున్నాను. లెఫ్ట్ ప్యాన్ వచ్చేసరికి ప్రెస్టేజ్ ఒమేగా ప్యాన్, అది మామూలుగా దానికి బార్డర్ లేదు, అంచు లేదు. సో దోశలు అవి వేసుకోవడానికి బాగుంటుంది, పెద్ద పెద్ద దోశలు వేసుకోవచ్చు. రైట్ సైడ్దేమో పీజియన్ ప్యాన్, దానికి కొద్దిగా బార్డర్ ఉంది కదా, లైక్ అంచులాగా ఉంది. సో అది ఎందుకు తీసుకున్నానంటే రవ్వ దోశలు, ఆమ్లెట్ అలాంటివి వేయడానికి పీజియన్ ప్యాన్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఆమ్లెట్ వచ్చేసరికి మనం ఏమీ తిప్పం కదా గరిటె పెట్టి, జస్ట్ అలా పోసేస్తాము, బయటకు వచ్చేసి మెస్సీ అవ్వకుండా ఉంటుందని అలా సెలెక్ట్ చేసుకున్నా. అండ్ సేమ్ ఈ గోధుమ అట్లు, తర్వాత రవ్వ దోశ అవన్నీ కూడా కొద్దిగా మెస్సీ అవుతాయి, అది అవాయిడ్ చేయడానికని చెప్పి అలాంటి ప్యాన్స్ సెలెక్ట్ చేసుకున్నాను. వాళ్ళకి సర్వ్ చేసిన తర్వాత ఇంక నేను కూడా డిన్నర్ చేసేసి వీడియో ఎడిట్ చేసుకొని పోస్ట్ చేయటమే అండి. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.